నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు కోడిగుడ్లు పచ్చిరొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని మనం ఉడకపెట్టుకున్న గుడ్లు నాలుగు గుడ్లు తొక్క తీసేసి దానికి చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి, పేలకుండా ఉంటాయన్నమాట వేయించినప్పుడు. ఆయిల్లో కొంచెం సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని, ఆయిల్ అయితే వంద గ్రాముల ఆయిల్ వేసాను నేను కర్రీకి. గుడ్లు ఇలా ఎర్రగా ఇలా కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి గుడ్లు. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే పేలుతాయి గుడ్లు. దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం దీంట్లో సాల్ట్ వేసాం కనుక గుడ్లు వేయించేటప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. పచ్చి రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్నాయి రొయ్యలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు అనమాట అవి. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత రొయ్యలు కూడా వేసుకుని వేయించుకోవాలి. దాంట్లో దీంట్లోకి గరం మసాలా వేసాను అనమాట నేను. అల్లం వెల్లుల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ కలిపి మసాలా ప్రిపేర్ చేసి రెండు స్పూన్లు మసాలా వేసాను. రొయ్యలు కొంచెం సేపు వేగిన తర్వాత గరం మసాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నది మసాలా కూడా వేసుకుని వేయించుకోవాలి. మసాలా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని అప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, కారం తినేదాన్ని బట్టి కారం నేనైతే రెండు స్పూన్లు వేసాను. రెండు స్పూన్లు కారం, సాల్ట్ ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగనందుకు వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ చూసుకుని. పసుపు గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. బాగా ఇలా మగ్గిపోయిన తర్వాత మసాలా ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఉడకనంత సరిపడా వాటర్, అంటే ఒక గ్లాస్ వాటర్ పోసాను నేను. వాటర్ వేసి కొంచెం దగ్గరికి అయిపోయేటప్పుడు గుడ్లు కూడా మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా దాంట్లో వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే గుడ్లు పచ్చిరొయ్యలు కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఇది రైస్లోకి కానీ చపాతీ పుల్కాలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం తినే ఇష్టాన్ని బట్టి దేంట్లో కన్నా బాగుంటుంది కర్రీ, గ్రేవీ అది ఉంటుంది కనుక. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్.